Jabardasth comedian punch Prasad గత కొన్ని సంవత్సరాలుగా కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఆయన డయాలసిస్ చేయించుకుంటున్నారు. రెగ్యులర్గా డయాలసిస్ చేయించుకుంటున్నప్పటికీ ఆయన ఆరోగ్యంలో ఎటువంటి పురోగతి లేదు. ప్రస్తుతం ఆయన పరిస్థితి సీరియస్గా ఉందని జబర్దస్త్ కమెడియన్ నూకరాజు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. వీలైనంత త్వరగా అతడికి ఆపరేషన్ చేయాలని, అందుకు చాలా ఖర్చవుతుందని దాతలు ముందుకు రావాలని కోరాడు. punch prasad ఆరోగ్య పరిస్థితిని వెల్లడిస్తూ అతడి యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోని పోస్ట్ చేశారు నూకరాజు. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ప్రసాద్ ఆరోగ్యంలో ఎలాంటి పురోగతి కనిపించడం లేదని చెప్పాడు. మూడు సంవత్సరాల క్రితమే రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని, అప్పటి నుంచి బాధను అనుభవిస్తూనే ఉన్నాడని చెప్పాడు. ప్రసాద్కు వీలైనంత త్వరగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారన్నాడు. లేదంటే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేమన్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. కిడ్నీ ఆపరేషన్కు లక్షల్లో ఖర్చవుతుందని, దయచేసి తోచినంత సాయం చేయాలని కోరాడు. punch prasad ఆరోగ్య పరిస్థితిని వివరిస్తూ హైపర్ ఆది సైతం అతడికి ఆర్థిక సాయం అందించాలని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు.